ఏంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సమ్మర్ కన్నా ముందే వేడెక్కాయి. అటు ప్రతిపక్షాలు ఇటు అధికార పక్షం, ఒకళ్ళు సిద్ధం అంటే ఒకళ్ళు సై అంటున్నారు.
మన
రాబోయేది ఎలక్షన్ కాదు, జరగబోయేది యుద్ధం అని చెప్పి కూడా డైరెక్ట్ అధినాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళే కూడా ప్రకటించడం జరుగుతుంది.
కురుక్షేత్ర యుద్ధం
గతంలో ఎన్నడూ లేనంతగా ఇంత హాట్ హాట్ వాతావరణం రావడానికి కారణం ఏంటంటారు మీరు?
ఏం లేదు. మన భారతదేశంలోనే, మన రాష్ట్రంలోనే, అది మన దౌర్భాగ్యం అనుకోవాలా ఏమనుకోవాలా, మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలోనే అస్సలు ఏ దిశ దశ లేని, ఒక మార్గము విధానము లేని, ఒక పద్ధతి, ఒక ఎయిమ్ అండ్ గోల్ లేని విపక్షాలు ఉన్నాయి, ప్రతిపక్షాలు. అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో ప్రతిపక్షాలు ఉన్నాయి. అందువల్లే ఈ అస్తవ్యస్తమైన ఎలక్షన్ వేడి కూడా అస్తవ్యస్తంగా. ఎందుకంటే ఇప్పుడు పార్టీలు తీసుకుందాం, ప్రజలు నిజంగా అయితే మార్పు కోరుకుంటున్నారు, జగన్ కాదు ఇంకా కావాలని వేరే కావాలని కోరుకుంటున్నారు. కానీ కోరుకుంటున్నారు, కానీ ఆ కోరుకున్నప్పుడు నెక్స్ట్ పుట్టే ప్రశ్న జగన్ కాదు మరి ఎవరు అనే ప్రశ్నకు వచ్చేటప్పుడు మళ్ళీ సమాధానం వాళ్ళకి దొరకట్లా ఓటర్స్కి. ఎవరు తటస్థంగా ఉంటారు, మామూలు ఎవరు ఓటర్స్ వాళ్ళు కూడా తటస్థంగా ఒక 20% తటస్థంగా ఉంటారు, కొత్త ఓటర్స్ ఒక 20% ఉంటారు. ఈ 40% ఓటర్సే డిసైడింగ్ ఫ్యాక్టర్స్, మిగతా వాళ్ళు ఎవరు అభిమానులు వాళ్ళకి వేసుకుంటారు. ఈ వీళ్ళకి ఎవరు జగన్ వద్దు అనుకునే వాళ్ళు సగం మంది జగన్ వద్దు అనుకుంటే, ఇందులో మొత్తం కాకపోయినా సగం మంది వద్దు అనుకుంటే వాళ్ళకి ప్రశ్న మరి ఎవరు కాకపోతే ఎవరు, కాకపోతే ఎవరు అని ప్రశ్నప్పుడు క్వశ్చన్ మార్క్ వస్తుంది. చంద్రబాబు 14 ఏళ్ళు పరిపాలించాడు, 600 ప్రామిసులు చేసి 6 ప్రామిసులు కూడా నెరవేర్చలేదు. గతంలో అదన్నాడు, బర్తరఫ్ చేస్తామన్నాడు, రైతు ఇది బీమా చేస్తామన్నాడు, చేయలేదు. బాబు వస్తే జాబ్ అన్నాడు, లేదు. ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు విమర్శించాడు, సంక్షేమ పథకాలు విమర్శించి ఇది శ్రీలంకలాగా వెళ్ళిపోతుంది అన్నాడు, మళ్ళీ అదే పథకాలు ఇంకా పెంచుతాను ఇస్తానంటున్నాడు. ఏమి అతని ఆంతర్యం ఏంటి? ఏది తప్పు అంటాడు, మళ్ళీ అదే తనే చేస్తానంటాడు. ఇట్లా అతను ప్రజల్లో నమ్మకం పుట్టించుకుంటా, నమ్మకం పోయింది ప్రజల్లో. చంద్రబాబు అనగానే అబద్ధాల కోరు, అబద్ధాల ఆరబోత, వెన్నుపోటు వీరుడు, యూటర్న్ మాస్టరు అని ప్రజల్లో ఉండిపోయింది. సో దాన్ని కవర్ చేసుకోవడానికి సరి వాళ్ళని కలుపుకుని వీళ్ళని కలుపుకుని ఒంటరిగా ఎప్పుడు వెళ్ళలేదనుకో.
కానీ చంద్రబాబు నాయుడు గురించి మీరు అన్నారు, కానీ గిట్టిన వాళ్ళు చేసే వ్యాఖ్యలే అవి. కానీ చంద్రబాబు నాయుడు కళ్ళ ముందు అభివృద్ధి మనకు కనపడుతుంది, అది ఎందుకు మీరు మాట్లాడరు అంటే?
చంద్రబాబు ఏం కనపడుతుంది? మీరు ప్రజల్లో ఉన్నారో గ్రౌండ్ రియాలిటీలో ఉన్నారో నాకు తెలియట్లేదు. ప్రజల్లో ఈ మీడియాలో, ఆయన మీడియాలో కనబడుతూ ఉంది, ఆయన మీడియాలో ఏదో లేచిపోతుంది ఊగిపోతుందని. ప్రజల్లో గ్రౌండ్ రియాలిటీలో లేదు. మేము తిరుగుతున్నాం గ్రౌండ్ లెవెల్లో. గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ ప్రజలు లబ్ధి పొందిన ప్రతి వాళ్ళు జగన్ జగన్ అంటున్నాడు. చంద్రబాబు
మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, లబ్ధి పొందిన ప్రతి ఒక్కళ్ళు జగన్ జగన్ అన్నారు. సో ప్రజలు కూడా మార్పు కోరుకుంటున్నారని చెప్పి కూడా మీరే అన్నారు.
అదే లబ్ధి పొందిన వాళ్ళు అంటున్నారు.
కోరుకునేది ఎవరు? లబ్ధి పొందిన వాళ్ళు కోరుకుంటున్నారా?
కాకుండా యూత్ కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు కదా, కొంతమంది ఉద్యోగస్తులు కొంతమంది కోరుకుంటున్నారు. కానీ కోరుకునే వాళ్ళకు కూడా ఇతను కాదు అంటే ఇంకెవరు అంటే చంద్రబాబులో కనపడలా ఆ నమ్మకం. చంద్రబాబు ఆల్రెడీ 19 ఏళ్ళు 14 ఏళ్ళు చూసాం, ఒక సంవత్సరం కాదు 2 సంవత్సరాలు కాదు, 14 ఏళ్ళు ఆయన హయాంలో ఆంధ్రాకి ఎంత ద్రోహం చేశాడో కూడా చూసాం. ఆ వైజాగ్ రైల్వే జోన్ వెనక్కి వెళ్ళటానికి కారకం అందరికీ తెలుసు. 7 రైల్వే లైన్లు భువనేశ్వర్కి ఇస్తానంటే కామ్గా కూర్చుంది అప్పుడు చంద్రబాబే. కడప స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓరు లీగల్ హెజల్స్ లేకుండా ఎక్కడి నుంచి చంపేస్తారంటే సమాధానం చెప్పలేదు చివరిదాకా, అది చంద్రబాబే. ఇట్లా ఆయన ప్రతిదీ చంద్రబాబు 143 కేంద్ర సంస్థలు వస్తే ఒకటి కూడా ఆంధ్రాకి ఇవ్వలేదు. సో తను సీఎంగా ఉన్నప్పుడు ఇట్లాగ అతను ఏమి ఆంధ్రాకి చేయవలసిన ద్రోహాలన్నీ చేసేసాడు. ఏమి 14 ఏళ్ళుగా ఏమీ చేయలేదు. సరే 5 ఏళ్ళు కొత్తగా ఏర్పడిన తర్వాత ఇద్దామని ఇస్తే అవకాశం సరి ఇస్తే ఏం చేశాడు? 5 ఏళ్ళు అమరావతి అమరావతి బొమ్మలు చూపించాడు. ఏ అమరావతికి సిన్సియర్గా ఉంటే ఆ సంవత్సరానికి 5 కోట్లు అలాట్ చేస్తే 5 సంవత్సరాలకి 25 కోట్లు అయ్యేది కదా, ఎందుకు బడ్జెట్లో కోటి రూపాయలే అని వేసావు అంటే ఇవన్నీ ప్రజలు అనుభవించారు. ఇతను
అమరావతిని బొమ్మలుగా చూపించారని మీరు అంటున్నారు. అప్పుడు అధికార పక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి నుంచే పరిపాలించారు. ఇప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అదే అమరావతి నుంచి కూడా పరిపాలిస్తుంది. రేపు 30 ఎలక్షన్ కూడా రాబోతున్నాయి. అమరావతి బొమ్మల్లాగా ఉంటే పరిపాలన ఎలా సాగుతుంది అక్కడి నుంచి?
బొమ్మల్లో అమరావతి కాదు కదా, అన్నీ టెంపరీ.
అమరావతిలోనే అసెంబ్లీ ఉంది, అమరావతిలోనే.
చంద్రబాబు కట్టి అయ్యి పర్మనెంట్ కాదు, టెంపరీ. ఇలా వస్తుంది, సింగపూర్ లాగా వస్తుంది, అలా వస్తుందని కథలు చూపించాడు. సింగపూర్కి 1600 ఎకరాల భూమి ఇచ్చాడు. ఏమైనా సింగపూర్ సిటీ వస్తుంది, 2017-18కి వచ్చేటప్పుడు సింగపూర్ సిటీ ఏర్పడుతుంది, అక్కడ ప్రతి ఎకరము 10 కోట్లు అవుతుంది అని ఒక భ్రమలు కల్పించి బొమ్మలు చూపించి గ్రాఫిక్స్ చూపించి ఎక్కడైంది సింగపూర్ సిటీ ఎక్కడుంది?
అవును. సో మరోసారి అధికారంలో ఉండిగినా అది భ్రమలా లేకుంటే మీరు అన్నట్టు పేపర్ మీద పిచ్చి గీతలు అనేది అదంతా తెలిసేది కదా.
వాడు కాదే అయిపోయింది కదా, కాదు ఇప్పుడే తెలిసిపోయింది. వచ్చింది సింగపూర్ సిటీ వాడు ఈశ్వరన్ ద్వారా డైరెక్ట్ సింగపూర్ సిటీ ఈశ్వరన్ ద్వారా కాంట్రాక్ట్, అది కూడా అబద్ధం, గవర్నమెంట్ గవర్నమెంట్ అని అబద్ధం చెప్పి నమ్మించాడు. తీరా మొన్న బయటపడింది. ఆ ఈశ్వరుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు సింగపూర్లో. అతనితోటి డైరెక్ట్ అతను పర్సనల్ అగ్రిమెంట్ చేశారు. సో ఇది బోగస్ అని సింగపూర్ది తేలిపోయాయి.
సార్ ఒక విషయం స్ట్రైట్గా చెప్పండి, అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా లేకుంటే చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్ చూపించారని చెప్పి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఏం చెప్తారు?
చంద్రబాబు గ్రాఫిక్స్ చూపించి జనాలు
ఇక్కడ అమరావతికి అనుకూలమేనా మరి?
రైతులు నేను అమరావతికి ఇప్పటికీ అమరావతి క్యాపిటల్గా ఉంది, అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్. ఈ దేశంలో 7 రాష్ట్రాల్లో ఇప్పుడు అమరావతి 7 రాష్ట్రాల్లో ఈ దేశంలో 2 క్యాపిటల్స్ ఉన్నాయి, జ్యుడిషియల్ క్యాపిటల్, అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్. గుజరాత్లో గాంధీనగర్, అహ్మదాబాద్, అలా కాశ్మీర్, అలా 7-8 రాష్ట్రాల్లో ఉన్నాయి. సో పెద్ద ఈ రెండు రాష్ట్రాలు రెండు చోట్ల ఉండటం అనేది పెద్ద విషయమేం కాదు. అడ్మినిస్ట్రేషన్ పర్పస్ అది కనుక నిజంగా సిన్సియర్గా చేసి ఉంటే టెంపరీ కట్టి ఉండక్కర్లా, శుభ్రంగా కట్టేసి 3 పంటలు పండే స్వామినాథన్ కమిషన్ 3 పంటలు పండేదాన్ని వద్దు అన్నాడు. వద్దు, అక్కడ వద్దు, వేరే చోట చూడండి అని ఆయన కమిషన్లు ఇస్తే ఆ రిపోర్ట్ ఎక్స్పర్ట్ రిపోర్ట్స్ని పక్కన పెట్టి నారాయణ కమిషన్ అనేసి, నారాయణకేం తెలుసు భూముల గురించి, నారాయణ కమిషన్ జనాలకు భ్రమ కల్పించి మీకు 10 కోట్లు వస్తే 10 కోట్ల పాప అమాయకులను చేసి రైతుల్ని మోసం చేసి అయిపోయింది.
చూద్దాం అమరావతి కోరుకునేది ఎవరు, అమరావతి కోరుకునేది ఎవరు, అమరావతిని వ్యతిరేకించేది ఎవరు?
అది అమరావతి ఎవ్వరూ కోరుకోవట్లా.
అది గ్రాఫిక్సా? ముందు ముందు ప్రజలు తమ ఓట్ల రూపంలోనే, అదే ప్రజలు, అదే సార్ ప్రజలు కూడా రేపు తమ ఓట్ల రూపంలో కూడా చెప్పబోతున్నారు.
ఆ 33 గ్రామాలు దేశం కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం 33 గ్రామాలు కాదు. అంతే, ఆ 33 గ్రామాలు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కాదు, 6 లక్షల గ్రామాలు ఉన్నాయి, అందులో 33 గ్రామాలు.
ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలకి గ్రామాల వాళ్ళు ఏం చేస్తారు సార్?
గ్రామాలు మోసపోతారు.
వాళ్ళు అడంగానే 32,000 ఎకరాలు ఇచ్చారండి.
అదే ఏం చేస్తారు, మోసపోతారు. చంద్రబాబు చేసిందంటే రైతులు మోసగించాడు, భ్రమలు కల్పించాడు.
సో మీరు అన్నట్లు చంద్రబాబు నాయుడు నిజంగానే మోసగించాడు, భ్రమలు కలిగించాడు అనుకున్నాం. మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది?
అందుకని ఈ ప్రభుత్వం అమరావతి ఉంటుంది.
అంటే ఈ ప్రభుత్వం కూడా సేమ్ భ్రమలు కలిగించి మోసం చేసిందే.
ఈ ప్రభుత్వం ఏమంటుంది, 3 అంటుంది. బీజేపీ ఏముంది, 2 కావాలంది. కర్నూలులో జ్యుడిషియల్ కావాలని బీజేపీ కూడా అడిగింది, 2 కావాలని. వీళ్ళు 3 అంటున్నారు. ఇప్పుడు 3 రాజధానులు ఉండకూడదు, 3 అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్, జ్యుడిషియల్ క్యాపిటల్, శాసనసభ క్యాపిటల్ 3 ఉండకూడదని రాజ్యాంగంలో ఏం లేదు, రాజ్యాంగంలో అదేం లేదు. అతను 3 కంఫర్టబిలిటీ పెడతారు, అందరికీ ప్రయోజనం జరుగుద్ది, అన్ని ప్రదేశాలు డెవలప్ అవుతాయి అంటున్నాడు. అది నిజంగా వర్కౌట్ అయితే సంతోషమే. వర్కౌట్ ఇప్పుడు చంద్రబాబు అన్నాడు, వర్కౌట్ అవ్వలేదు. చంద్రబాబు షేటు వాడు దుబాయ్ షేటు సెట్టింగ్ కూడా ఇచ్చాడు, 50 ఎకరాలు 7 స్టార్ హోటల్ వస్తుంది, అది వస్తుంది, హాస్పిటల్ వస్తుంది, అక్కడ ఎకరాలు 10 కోట్లు అవుతాయి. ఏమీ జరగలేదు 5 ఏళ్లలో, ఏమీ జరగలేదు.
అంటే 5 ఏళ్ళలో మీకు అంత అద్భుతాలు కనపెడతాయని అనుకుంటున్నారు మీరు?
అన్ని అద్భుతాలు కనపడవు, ఒక విధానం కనపడదు 5 ఏళ్లలో. అది నేను మొదటి నుంచి చెప్తున్నా,
స్పష్టమైన విధానంతో ఆ రోజు మాస్టర్ ప్లాన్ తీసుకొని వాళ్ళు ముందుకు రావడం జరిగింది.
లేదు స్పష్టమైన విధానం లేదు. ఉంటే 5 ఏళ్లలో అక్కడ ఎందుకు ఆగి ఉంటుంది, టెంపరీలు ఎందుకు ఉంటాయి? 5 ఏళ్లలో ప్రభుత్వం 5 సంవత్సరానికి 5 కోట్లు రాజధాని కోసం శాంక్షన్ చేసిన 25 కోట్లు. అదేమన్నాడు అప్పుడు, అవసరం లేదు, ఇది సెల్ఫ్ ఫైనాన్స్, ఎవరి డబ్బులు అవసరం లేదు, 10 కోట్లు అయిపోతుంది సెల్ఫ్ ఫైనాన్స్ అని అన్నాడు. ఏది సెల్ఫ్ ఫైనాన్స్? ఉట్టి గాలి మాటలు, సోది మాటలు, ప్రజలు మోసం చేయడానికి, రైతులు పాప అమాయకులు చేసి.
సరే, మిమ్మల్ని నేను స్ట్రైట్గా అడుగుతున్నాను, మన రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే మీరేం చెప్తారు?
ఏదంటే అమరావతి రాజధాని. అసెంబ్లీ ఎక్కడుందో అదే కదా చట్టాలు చేసేది రాజధాని.
మీరు అంటున్నారు కదా అది బొమ్మలు, ఇది ఒక ప్రపంచాన్ని అక్కడ సృష్టించారు.
ఆయన మొత్తం అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ అన్నీ అని చెప్పి చూపించాడు బొమ్మలు. అవి ఏమి కుదరదు అక్కడ, అవి ఏమి లేవు.
10 సంవత్సరాల నుంచి మరి అదే మీరు అన్నట్లు గ్రాఫిక్స్లోనే కూర్చోబెట్టి ఇదంతా అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, లేదంటే రాష్ట్ర పరిపాలన గురించి ఇదే గ్రాఫిక్స్ బిజినెస్ బిల్డింగ్లో కూర్చొని జరుగుతున్నాయా
గ్రాఫిక్స్ ఇది లేదు, గ్రాఫిక్స్ అని తేల్చి చెప్పేయడం జరిగిపోయింది, ప్రజలకు అర్థమైపోయింది. అందుకనే ఆ 33 గ్రామాలు నష్టపోయిన మోసపోయిన వాళ్ళు తప్పితే ఇంకెవరో మాట్లాడట్లా, వీళ్ళు మాట్లాడాలి తప్పితే. చంద్రబాబు అలాగే మాట్లాడతాడు, యూటర్న్ ఒకసారి ప్యాకేజీ గొప్పదన్నాడు, మళ్ళీ అదే ప్యాకేజీ బ్యాడ్ అంటాడు.
సార్? ఒక విషయం సార్, మీరు ఒక నిమిషం వినండి, వినాలి.
సో ఒకే నువ్వు అడిగిన దానికి పూర్తిగా అవనే చంద్ర ఎందుకు
ఒక బిల్డింగ్ కట్టాలంటే ఆర్కిటెక్చర్ రావాలి, దానికి సంబంధించిన మ్యాప్ తీసుకొని వస్తారు, మొత్తం అదంతా కేసి. అమరావతి కూడా అంత పెద్ద రాజధాని నిర్మించాలంటే మీకు ప్రజలకు అర్థం అవ్వాలంటే, ప్రజలు వినండి సార్, వినండి సార్, వినండి, ప్రజలకు అర్థం అవ్వాలంటే 32,000 ఎకరాల్లో ఏ ప్రాంతంలో ఏం రాబోతుందని చెప్పి ఒక మాస్టర్ ప్లాన్ తీసుకొని వచ్చి, బ్లూ ప్రింట్ తీసుకొని వచ్చి, ఒక నిమిషం వినండి సార్, వినాలి, మీరు వినకుండా కదా, మీరు వినాలి సార్, వినాలి, వినాలి, ప్రజలకు అర్థం అవ్వాలి.
రాజధాని ఇది ఒక మాట ఏంట, ఇదంతా కథలమ్మా. ఎప్పుడు కూడా ప్రపంచం మొత్తం మీద నాకు ప్రజలకు అర్థమవుతాయని చెప్తా,
మన నెక్స్ట్ మనం కొత్తగా వినండి, కొత్తగా నిర్మించుకోబోయే రాజధాని ఇలా ఉండబోతుంది, ప్రపంచ స్థాయి నగరంగా మనం తీర్చిదిద్దుకోబోతున్నాం.
అది
ప్రజలకు చెప్పడం తప్ప అవి మీకు ఎందుకు గ్రాఫిక్స్లా కనపడుతున్నాయి?
తప్పు కాదు. వినేది వినండి, అది ఇదే కథని చెప్పద్దు.
మీకు గ్రాఫిక్స్లా ఎందుకు కనపడుతున్నాయి?
ప్రపంచంలో ఎక్కడా కూడా రాజధాని కాలక్రమంలో డెవలప్ అవుతుంది తప్పితే, మద్రాస్ కాలక్రమంలో డెవలప్ అయిన క్యాపిటల్, కర్ణాటక బెంగళూరు కాలక్రమంలో ఒకేసారి ఎవడో తీసి కట్టడు.
ఓకే ఓకే వినండి,
ఒక రాజధాని తీసుకొచ్చి అలా కట్టడం ఎప్పుడు జరగదు, ప్రపంచంలోనే జరగదు.
ఓకే.
ఎక్కడైనా కూడా సెక్రటరీ ఏంటి రాజధాని అంటే ఏంటి, రాజధానికి వీళ్ళు అనేది ఏంటి, పరిపాలన, హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ, ఈ మూడు ఉండాలి. ఈ మూడు ఒకే చోట ఉండాలని లేదు, ఒకే చోట ఉండాలని లేదు. అది అది ఆ మూడు పర్మనెంట్గా ఉండాలి. పర్మనెంట్ కాకుండా టెంపరీగా ఎందుకు కట్టావు?